హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు దాకా ఒక గేమ్ చూసారు కదా, ఇది ఇది ఇంకో గేమ్, ఇది రెండో గేమ్. ఇది దీంతో ఇలా తీసుకొని తినాలి. ఇది మాత్రం రైట్ హ్యాండ్ తోటే, మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయదు, అంటే గేమ్ కట్ అయిపోతుంది. ఇందులో మొత్తం టోటల్ ట్వంటీ గేమ్స్ ఉన్నాయి, ట్వంటీ గ్రేప్స్ ఉన్నాయి. అయితే ఈ గేమ్స్ నేను అక్క తింటున్నాం. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు విన్నర్ అయినట్టు. ఓకే, స్టార్ట్ చేద్దాం. చేద్దాం, let's go. ఎవరు గెలుస్తారో చూడండి మీరే.
స్టార్ట్.
కింద పడిపోతే మళ్ళీ తీసుకోవచ్చా? చూడండి మా అక్క ఆడుతుందో. ఫ్రెండ్స్, ఇలా తీసుకోవటం దీంతో తీసుకోవటం కుదర కుదరతలేదు, వేరేలాగా ట్రై చేసుకున్నాం. రెండు హ్యాండ్స్ బ్యాక్ పెట్టి మౌత్ తోటి ఇది చేస్తాం అన్నమాట. అట్లా అది గేమ్ ఫాస్ట్గా అయిపోవాలి. ఈ గడత పక్కకు పెట్టేస్తున్నాం.
One two three start.